నమస్తే, welcome to our channel. YCP హయాంలో అసలు no industrial growth, AP branding మొత్తం దెబ్బతీశారు, పారిశ్రామికవేత్తలను బెదిరించారని ఎప్పటికప్పుడు టీడీపీ జనసేన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాపై నిందలు వేస్తుంది అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ఆసక్తికర ట్వీట్ వేశారు. మరి భారత్ రిజర్వ్ బ్యాంక్ గణాంకాల ప్రకారం సౌత్ ఇండియాలో నెంబర్ 1గా, దేశంలోనే టాప్ 5 టాప్ 8గా మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇండస్ట్రియల్ గ్రోత్లో ఆంధ్రప్రదేశ్ నిలిచిందని చెప్పి ఆయన వేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళందరూ అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా నిజంగానే వైసీపీ పైన చెప్తూ ఉంటారు, అసలు ఇండస్ట్రియల్స్ రాలేదు, వచ్చిన పారిశ్రామికవేత్తలను కూడా బెదిరించారు, అసలు నో ఇండస్ట్రియల్ గ్రోత్ అని చెప్తూ ఉంటారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే గణాంకాలు ఇచ్చారో వాటి ప్రకారం చూస్తే దేశంలోనే 5th ప్లేస్లో 8th ప్లేస్లో ఇండస్ట్రియల్గా పరంగా కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా కానివ్వండి, మరి సౌత్ ఇండియాలో చూసుకున్నట్లయితే నెంబర్ 1గా ఉంది. మరి ఎందుకు ఇటువంటి ఆరోపణలు చేస్తుంది కూటమి?
ఇప్పుడు ముంజేతి కంకణానికి అద్దం అక్కర్లేదు కదమ్మా. ముంజేతి కంకణాన్ని అద్దంలో చూసుకోకర్లా, కంటితో చూసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైనా అధికారంలో లేనప్పుడైనా కూడా ఆయన పారిశ్రామికవేత్తల్ని లేకపోతే పెట్టుబడిదారుల్ని, పెట్టుబడి సంస్థల్ని బెదిరించడం అనేది చాలా సాధారణ విషయం ఆయనకి. అంటే వెన్నతో పెట్టిన విద్య అది, ఆయన నైజమే అది. ఇప్పుడు అధికారంలో లేడు కదా. ఇప్పుడు ఆయన ఏం చెబుతున్నాడు? పీపీపీ ద్వారా వచ్చే పారిశ్రామికవేత్తలు కానీ, ఎవరైనా కాలేజీల ఏర్పాటు కానీ, హాస్పిటల్స్ ఏర్పాటు కానీ చేస్తే మేము వచ్చిన 2 నెలల్లో జైల్లో పెడతామని చెబుతున్నాడు ఆయన. అది ఏమి నేరమో అర్థం కాదు. అదేమన్నా ఆయన మరి అన్ని ఆర్థిక నేరాలు, క్విడ్ ప్రోకోలు ఒక 2 డజన్ల కేసులు ఉన్నాయి ఆయన మీద, ఈడీ తర్వాత సిబిఐ లాంటి విజిలెన్స్ కేసెస్. మరి అట్లాంటి పెద్ద పెద్ద కేసెసే 12 ఏళ్ళ నుంచి ఏమీ కదలటం లేదు. వీళ్ళు కాలేజీ పెట్టి ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ కట్టి పేద రోగులకి వైద్యం అందించినందుకు, పేద మెడికల్ విద్యార్థులకి వైద్య విద్య అందించినందుకు 2 నెలల్లోనే జైల్లో పెడతా అని అల్టిమేటం ఇస్తున్నాడు. అంటే ఇక్కడ పెట్టాలనుకున్న 17 మెడికల్ కాలేజీలకి ఆయన మోకాలు అడ్డు పెడుతున్నాడు. ఇప్పుడు అధికారంలో ఉన్నాడు ఆయన, అంత స్పష్టంగా చెబుతున్నాడు ఆయన. ఎలా చెబుతాడు? వాళ్ళు ఏమన్నా ఆర్థిక నేరగాళ్ళ ఏమన్నా? వాళ్ళు ప్రభుత్వం చట్ట ప్రకారం పిలిచిన ఆహ్వానం మేరకి వచ్చి వాళ్ళు పెట్టుబడులు పెట్టి ఆ సంస్థలు నిర్వహిస్తున్నారు. అది వాళ్ళు ఇష్టానుసారం ఏమి నిర్వహించలేరు. భారతీయ మెడికల్ కౌన్సిల్ ఈ నిబంధనల, నియమ నిబంధనలకు లోబడి మాత్రమే చేయాలి. వాళ్ళేమి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయట్లేదు. వైద్య విద్య అందిస్తున్నారు, పేదలకు వైద్యం అందిస్తున్నారు. ఈ రెండు చట్ట వ్యతిరేకం భారతదేశంలో కాదు కదా. అట్లాగే ఆయన కియా పరిశ్రమ తెలుగుదేశం హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాన్ని నిర్మాణం మొదలుపెట్టిన ఉత్పత్తి వచ్చేటప్పటికి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు ఉత్పత్తిని రిలీజ్ చేయటం కోసం కారుల్ని గోరంట్ల మాధవ్ స్థానిక ఎంపీ కదా అని ఆయన కార్లు రిలీజ్ కార్యక్రమానికి పిలిస్తే అతను అక్కడ బహిరంగ వేదిక మీద ఆ కంపెనీ ఎండీలని, సీఈఓల్ని బెదిరించాడు. అది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం జరిగింది. కియా అనేది బహుళజాతి సంస్థ. అది అనేక దేశాల్లో వాళ్ళు కార్లు ఉత్పత్తి చేస్తున్నారు, ఒక పరిమితంగా, అంటే కొన్ని దేశాలు ఎంపిక చేసుకున్న దేశాల్లో. అలాంటి ఎంపిక చేసుకున్న దేశాల్లో భారతదేశం ఒకటి అయితే ఆ కార్ల పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లాలో బాగా వెనకబడిన ప్రాంతంలో పెడితే సంతోషించాల్సింది పోయి ఆ కార్యక్రమానికి అతను అప్పనంగా అసలు ఆయనకేమి అందులో ఆయన చేసిన కృషి ఏమి లేదు. ఆయన ఆ రోజు అక్కడ లోక్సభ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం పిలిస్తే కూడా వాళ్ళు వెళ్ళి బెదిరించి ఆ అపకీర్తి అయితే తీసుకొచ్చారు. దాంతో అనుబంధ పరిశ్రమలన్నీ కూడా కియా వేరే రాష్ట్రానికి పంపించేసింది. జాకీ పరిశ్రమ అది అట్లాగే బెదిరించారు, అక్కడ ఎమ్మెల్యే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత అమర్ రాజా బ్యాటరీస్ని మేమే పంపించేసామని sajjala ramakrishnareddy డంకా బజాయించి చెప్పాడు. ఏమైనా పరిశ్రమలకి కాలుష్యం ఉంటే వాటిని నియంత్రించుకోమని చెప్పొచ్చు, దానికి పరిష్కార మార్గాలు 100 ఉన్నాయి. అట్లా అంటే ఫార్మా పరిశ్రమ అంత కాలుష్యమైన పరిశ్రమ ప్రపంచంలో ఏది ఉండదు. అలాంటి పరిశ్రమ మరి తెలంగాణలో ప్రముఖమైన పరిశ్రమ, ఇండియాలోనూ భారతదేశంలోనే ఫార్మా క్యాపిటల్ అని ఏదైనా ఉంటే అది హైదరాబాదు, తెలంగాణ. మరి అలాంటి పరిశ్రమలన్నింటినీ హైదరాబాద్ భరిస్తూ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నారు. మొన్న ఈ మధ్య ఫార్మా సిటీ కట్టడానికి కూడా ఇంకా లేటెస్ట్గా కూడా ప్లాన్ చేశారు, దాన్ని ఫోర్త్ సిటీగా మార్చారు, వేరే మాట. కానీ మళ్ళీ ఫార్మా కూడా కొన్ని ఇవి భూములు ఇస్తున్నారు. ఇప్పుడున్న టెక్నాలజీలో కాలుష్య నియంత్రణకు కూడా అనేక రకాలైనటువంటి మార్గాలు వచ్చినాయి. ఎప్పుడైనా ఒక సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. అట్లా జాకీ పరిశ్రమతో ఏం కాలుష్యం వస్తుంది? అది కూడా అతను ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తన నియోజకవర్గంలో పెడుతుంటే వాళ్ళు భూమి కొన్ని పనులు మొదలుపెట్టిన తర్వాత కూడా బెదిరిస్తే వాళ్ళు పెట్టకుండా వెళ్ళిపోయారు. అది కూడా ఒక అంతర్జాతీయ బ్రాండ్. మరి ఎంత డైరెక్ట్గా ఎన్ని వచ్చాయి పరిశ్రమలు, అలాగే ఇండైరెక్ట్గా కూడా ఎన్ని వచ్చాయి, అవన్నీ కూడా పోగొట్టారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదేం కొత్త కాదు. అంతెందుకు, కాకినాడ పోర్ట్ ఎప్పటి నుంచో నడుస్తున్న పోర్టును కూడా ఆక్రమించుకున్నారు కదా. తర్వాత వైజాగ్లో అనేక మంది ఇండస్ట్రియలిస్టులు ఇళ్ళకెళ్ళి జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందిన వ్యక్తులు బెదిరిస్తున్న దృశ్యాలు వైరల్ అయినాయి, సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యి. అట్లా అనేకం జరిగినాయి. కాబట్టి ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా ఒక వెహికల్ ఒక స్పీడ్లో వెళ్ళిన తర్వాత మనం న్యూట్రల్ చేస్తే కూడా కొంత దూరం అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే అప్పుడు నుంచి పికప్ అయిన వేగాన్ని మనం న్యూట్రల్ చేయటం వలన బ్రేక్ వేయకుండా ఉంటే ఆగదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సౌత్లో ముందు వచ్చింది అన్నారు కదా, సౌత్లో అప్పుడేసిన పునాది ఇప్పుడు కియా మోటార్స్ వీళ్ళు తెచ్చింది కాదు, తెలుగుదేశం టైంలో వేసిన పునాది ఫలితాలు ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు మన తాత వేసిన చెట్లు ఫలాలు మనం ఎట్టా అనుభవిస్తున్నామో, అంతకుముందు ప్రభుత్వం చేసినటువంటి ఫలితాలు ఈ ప్రభుత్వంలో టైంలో రావటం వలన రిజర్వ్ బ్యాంకు రిపోర్టుల్లో అవి వచ్చినాయి.
అంటే 2014 నుంచి 2019 వరకు టీడీపీ హయాంలో వచ్చినటువంటి పరిశ్రమల ఎఫెక్ట్ ఈ గణాంకాల్లో.
ఇప్పుడు అది వచ్చినాయి. తర్వాత వీళ్ళు చేసిన బ్యాడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని సవరించుకోవటానికే కదా మొన్న పెట్టుబడుల సదస్సు పెట్టి ఆ బ్యాడ్ అంతా కడుక్కుని మేము అటువంటి బ్రేకులు మేము పెట్టము, మీకు పరిశ్రమలకి అనుబంధం ఒక స్నేహపూరితమైన వాతావరణం కల్పిస్తాము, మీకు రాయితీలు ఇస్తాము అని చెప్పింది కూడా భూములు ఇస్తే కూడా రాయితీ మీద ఇప్పుడు దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
ఓకే సార్.
ఇప్పుడు మనం ఏదో ఒక రాయితీలు ఇవ్వకపోతే పెట్టుబడులు మన రాష్ట్రానికి ఎందుకు వస్తాయి? అనేక ఇతర రాష్ట్రాలు రాయితీలు ఇవ్వటానికి ముందుకు వచ్చినప్పుడు మనం కూడా పోటీ పడి అవి ఇవ్వగలిగినప్పుడే కదా ముందుకు వస్తాయి ప్రోత్సాహకాలు. వాళ్ళు ఇప్పుడు అక్కడ కూడా బ్రేక్ వేసినట్టు తెలుస్తుందా లేదా? ఇప్పుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తను వ్యక్తిగతమైన తను వ్యాపారాలు పెరగాలి, తన కుటుంబ ఆస్తులు పెరగాలి తప్ప ఇతర పారిశ్రామికవేత్తల్ని బతకనివ్వడం అనేది అందరికీ తెలిసిన రహస్యం. అది కేవీ రావు గారిని ఆయన ఇంటికే స్వయంగా పిలిపించుకుని బెదిరించి మీరు ఎక్కడ పెడితే పెట్టమంటే అక్కడ విక్రాంత్ రెడ్డి తీసుకెళ్తే వైవి సుబ్బారెడ్డి గారు అబ్బాయి సంతకాలు పెట్టించుకుని కాజేయటానికి ప్రయత్నించారు. అట్లా అనేక పారిశ్రామికవేత్తలకు ఇవాళ బహిరంగంగానే ఇవాళ ఆయన ప్రకటన చేశాడు. ఇప్పుడు లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో వైద్య కళాశాలలో ఏర్పాట్లో ముందుకొచ్చినా ఇతర సాట్లకు వచ్చినా మేము జైళ్ళల్లో పెడతామంటే ఎవరన్నా ఒక పారిశ్రామికవేత్త ఈయన చేసిన బెదిరింపులకి భయపడి రాగలుగుతారా? ఎప్పుడైనా కూడా నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా బాధ్యత గల స్థానంలో ఉన్నావు కాబట్టి నీ నోటమ్మటే రాష్ట్రాన్ని శుభం కోరే విధంగా నువ్వు మాట్లాడాలి. అంతేగాని నువ్వు ఒక వీధి రౌడీలాగా లేకపోతే ఒక విధ్వంసక మాటలు మాట్లాడితే ఆ ప్రభావం ఖచ్చితంగా రాష్ట్రం మీద పడుతుంది. దాని మూల నీకు నష్టం లేకపోవచ్చు, ఉపాధి కావాల్సినటువంటి యువత నష్టపడుతుంది, ఆయా ప్రాంతాల అభివృద్ధి ఆగిపోద్ది, ఆయా ప్రాంతాల్లో ఆర్థిక చలామణి దెబ్బతింటుంది, దీని మూలాన ప్రభుత్వానికి రావాల్సిన పన్నుల రూపంలో ఆదాయాలు దెబ్బతింటాయి, బడ్జెట్ కుంచుకుపోద్ది, అనేక ప్రభావాలు పడతాయి, చెడు ప్రభావాలు. గతంలో వాళ్ళు చేసిన కృషి నీ టైం ఫలితాలు వచ్చినాయి, నువ్వు చేసిన ఈ బ్యాడ్ ఎఫెక్ట్ ఇప్పుడు కడుక్కోవాల్సిన పరిస్థితి 24 తర్వాత కూటమి ప్రభుత్వానికి వచ్చింది. వాళ్ళకి ఆ విద్య తెలుసు కాబట్టి, వాళ్ళకి ఆ శక్తి ఉంది కాబట్టి ఎదుర్కొంటున్నారు. అయినా కూడా కొంతమేర ప్రభావం అయితే చూపించిన మాట వాస్తవం. చాలామంది ఆర్థికవేత్తలు కూడా చెప్పారు, 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో జరిగిన చెడ్డ ప్రభావం అనేది దాదాపు ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ఒక 20-25 ఏళ్ల పాటు వెనక్కి తీసుకెళ్ళిపోయింది అనేది అందరూ ఆర్థికవేత్తలే చెప్పారు, ఎవరు రాజకీయాలకు సంబంధం లేదు, ఆచరణలో చూసిన వ్యక్తులు చెప్పారు. ఇది అంత స్పష్టంగా కనపడుతున్న దానికి నేనేదో పెద్ద ఘనకీర్తి చేశానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవటం, ఇవన్నీ మనం ఉదాహరణలన్నీ చూస్తూనే ఉన్నాం కదా. తను ఎప్పుడు కూడా తను కేవలం ఆయన పరిపాలనలో కేంద్రీకరించిన దృష్టి అంతా కూడా లిక్కర్ స్కాముల మీద, ఇతర స్కాముల మీద. అది ఆయనకి స్వలాభం కోసం చేసుకున్నాడు తప్ప రాష్ట్రంలో మౌలిక రంగాల అభివృద్ధికి లేకపోతే పెట్టుబడుల్లో రావటానికి సానుకూల వాతావరణం కల్పించడం మీద ఆయన శ్రద్ధ వహించలేదు. ఒకవేళ అట్లాంటి పెట్టుబడులే వచ్చి ఇక్కడ డెవలప్మెంటే జరిగితే మళ్ళీ ప్రజలు తెలివి మీరిపోతారు, నా మాటలు వినరని కావాలని తొక్కిపట్టే విధంగా ఆయన అభివృద్ధికి ఆటంకంగా ఉన్నాడు. ఆ విషయం ఆయన పులివెందుల సొంత నియోజకవర్గంలో కూడా ఆయన అదే చేసుకున్నాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే అక్కడికి నీళ్ళు వెళ్ళటం కానీ, అక్కడ ఈ అరటికి సంబంధించిన గోదాముల నిర్మాణాలు కానీ ఇట్లాంటివన్నీ కూడా చేయటం మొదలుపెట్టింది. ఆయన తెచ్చిందల్లా పులివెందులకి ఒక చేపల అంగడి అంతే, సొంత నియోజకవర్గం.
ఓకే సార్.
కాబట్టి ఆయన ఇతర ప్రాంతాలని నిర్లక్ష్యం చేశాడు, సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నాడని కూడా ఎవరు అంటలేదు, అనలేరు కూడా. సొంత నియోజకవర్గం వాళ్ళు కూడా అడిగారు, ఈ మా పాస్ పుస్తకాల మీద నీ ఫోటోలు ఏంటని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నది కరెక్ట్ కాదు. ఇవాళ కూడా ఆయన పాత గుణాన్ని వదిలిపెట్టలేదు. అది ఇవాళ ఆయన చేసిన ట్వీట్కి మళ్ళీ ఆయన తన స్వభావాన్ని బయట పెట్టుకున్నట్టు అయింది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.